ఏంటి భూపతి గారు ఇంకా రాలేదు టైం అయిపోతుంది ఎవరి ఎవరా కావాలా ఒకే ఒకటి కావాలి నువ్వు ఇక్కడి నుంచి పోవాలి వచ్చేసాడు వచ్చేసాడు దేశం మనదే తేజం మనదే భూపతి ఏంటి సడన్ సర్ప్రైజ్ టైం అయిందయ్యా రెండు బయలుదేరండి ఎక్కడికి ఎక్కడికి ఏంటయ్యా ఇవాళ జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే మీరే కదా వచ్చి జెండా ఎగిరేయాలి అయ్యో దానికి ఎంఆర్ఓ ప్రెసిడెంట్ లాంటి పెద్ద మనుషులంతా ఉండగా నేను చేస్తే బాగోదు అదే కరెక్ట్ ఎవరమ్మా పెద్ద మనిషి మన ప్రెసిడెంట్ కాడా ఎవ్వడికి ఆడ తెలియదు కానీ మీరు సంబంధం లేని ఒక ఊళ్ళో సంబంధం లేని ఒక పిల్లోడిని రేయ్ చెప్పరా మన విశ్వనాథం గారి పేరు అంటే అడిగితే ఆడు విశ్వనాథం అని టక్కుని చెప్పేశాడు నేను సర్ప్రైజ్ అయ్యి షాక్ అయ్యాను అమ్మా మన ఊళ్ళోనే పొగడతలకి పొంగని ఒకే ఒక్కడు మన విశ్వనాథం గారు అదెన్ లేదు లేదు ఎర్రకోటకి పియెమ్ ఉంటే దేవరకోటకి నీరున్న రయ్య అయ్యో ఇంత మీరు వస్తే జెండా ఎగురుద్ది లేదంటే లేదయ్యా నేను బయలుదేరతా పొద్దు నాకోసం ఫంక్షన్ ఆపొద్దు నా మీద వీళ్ళకి ఎందుకో ఇంత ప్రేమ అదే కదా జనవరి ఇరవై ఆరును మొదలుపెట్టి ఆగస్టు పదిహేను వరకు మాట్లాడగల శక్తి తెలివి ఉన్న మన విశ్వనాథం గారిని అతి వినయంగా స్పీచ్ ఇవ్వడానికి ఆహ్వానిస్తున్నాను అయ్యా రండయ్యా యాక్చువల్లీ ఈస్ మై ఫాదర్ హిస్ తాట్స్ ఆర్ లైక్ నెక్స్ట్ లెవెల్ ఆ నన్ను మాట్లాడమన్నారు దేశం గురించి మాట్లాడమన్నారు దేశం కోసం ప్రాణాలు ఇచ్చారు మా తాత జెస్ నేను స్పీచ్ ఇవ్వలేనా దేశం గురించి చెప్పడానికి నేను తప్ప ఇంకెవరున్నారు పక్క ఊళ్ళో ఉన్నారేమో నాకు తెలీదు వేరే ఊళ్ళో ఉన్నారేమో నేను చూడలేదు మన ఊళ్ళో లేరు అది నాకు తెలుసు దేశం అంటే ఏంటి అది నేను చెప్పను చెప్పినా మీకు అర్థం కాదు దేశం చాలా పెద్దది మీరంతా మ్యాప్లో చూసే ఉంటారు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు చాలా పెద్దది ఒక దేశానికి స్టేట్ కావాలి ఒక స్టేట్ కి డిస్ట్రిక్ట్ కావాలి ఇవన్నీ అర్థం అవ్వాలంటే మీకు చాలా టైం కావాలి అవన్నీ పది నిమిషాల్లో చెప్పలేం కదా కాబట్టి ఇంతే జై హింద్ అయ్యా సూపర్ యా ఇలాంటి స్పీచ్ నేను ఎప్పుడూ విరలేదు మన ఊర్ మొత్తం ఇలా స్పీచ్ ఇచ్చే వాళ్ళ లేరయ్యా ఓకే ఆనంద్ బై అ జెస్సికా yes uh, i want to talk to you ఆనంద్ అది నేను నేను ఓకే యా ఐ లవ్ జెసికా నిన్ను ఫస్ట్ టైం చూసినప్పుడే నా స్టమక్ లో నుంచి బటర్ఫ్లైస్ ఎగిరి లెటర్ నా మనసులో ఉన్న ఫీలింగ్స్ అన్ని ఇందులో రాశాను చదివితే మీకే అర్థం అవుతుంది ఇది నేనే థింక్ చేసి రాశాను నన్ను ఎందుకు లవ్ చేస్తున్నా లవ్ చేస్తున్నా ఎందుకు నచ్చాను అంటే లవ్ చేస్తున్నాను అందుకే నచ్చావు లవ్ నచ్చుదా ఓకే దానికి రీజన్ ఏంటని అడుగుతున్నా రీజన్ రా ఏం రీజన్ చెప్పాలి ఆ లవ్ అట్ ఫస్ట్ సైట్ అని చెప్పారా అది ఫస్ట్ సైట్ లోనే చెప్పాల్సింది ఇప్పటికి ఫిఫ్టీ సైట్స్ అయ్యాయి లవ్ కి రీజన్ చెప్పడం కుదరదు రెండా మామా హానెస్ట్ గా చెప్పారా తెల్లగా ఉన్నావు ఫారిన్ పిల్లవి పెళ్లి చేసుకుంటే డిపెండెంట్ విజా వచ్చేస్తుంది అక్కడికి వెళ్ళి పెట్రోల్ బంక్ లో పని పనిచేసినా నా లైఫ్ సెటిల్ అయిపోద్దని నిజం చెప్పాయి ఏం మాట్లాడుతున్నాడు రాయుడు అదేరా తెల్లగొన్నో ఫారిన్ పిల్లవే పెళ్లి మర రీజన్ దొరికేసింది ఏంట్రా తను తెల్లగా ఉంది ఫారెన్ పిల్ల పెళ్లి చేసుకుంటే రేయ్ నేను చెప్పేది కొక్కడు ఒక్క సైకో సాంబారా మిర్రే రేయ్ సచ్చి రే రీజన్ క్యాచ్ చేసి హలో మమ్ హాయ్ వీ కొత్తగా చూసి ఏమైందిరా పాపం సార్ మన జెసిక టీచర్ అదే ఏమైందో చెప్పరా చాలా ఫీల్ అయ్యారు సార్ ఏ టీచర్కి ఇలాంటి పరిస్థితి రాకూడదు సార్ నువ్వెందుకు ఎక్స్ట్రా ఫీల్ అవుతున్నావు ఏమైందో చెప్పరా మీ స్టూడెంట్ మహేష్ ఉన్నాడు కదా సార్ ఉన్నాడు ఆడికి ఇంగ్లీష్లో ఆరు మార్కులే వచ్చాయి ప్రిన్సిపల్ పిలిచి ఫారెన్ టీచర్ అని కూడా చూడకుండా తిట్టింది సార్ మహేష్ సిటీ వైపు సార్ సారీ మహేష్ ఏంట్రా ప్రాబ్లం నీకు నా జీవితం మొత్తం ప్రాబ్లమ్స్ సార్ మీరు ఏదో అడుగుతున్నారు ఇంగ్లీష్లో ఎందుకురా రా ఫెయిల్ అయ్యావు అరవింద్ సార్ క్లాస్ చెప్తే పదహారు వచ్చే జిజిక మేడం చెప్తే ఆరే వస్తాయా సార్ నాకు లాస్ట్ ఎగ్జామ్ లో కూడా ఆరే వచ్చాయి సార్ నేనే ముందు ఒకటి వేసుకున్నాను ముందు ఒకటి వేసుకున్నావా సూపర్ రా అయితే ఈసారి ఆ ఒకటి వెనకాల వేసేసుకో పడదు సార్ యారా నాకు నిజాయితీ వచ్చింది సార్ ఎప్పుడు వచ్చిందిరా నిజాయితీ మొన్నే సార్ మధ్యాహ్నం రెండున్నరకు వచ్చింది సార్

వాడు మ్యాథ్స్ లో మూడు మార్కులే తెచ్చుకున్నాడు సార్ మూడు మార్కులే నా కోట్ నువ్వు మ్యాథ్స్ చదువు వేస్ట్ బయట హలో ఆనంద్ హలో ఇవాళ బ్యాటింగ్ మామూలుగా ఉండదు ఒక్కో బాల్ ని నేను ఇంటికి వెళ్ళి ఇంగ్లీష్ చదువుకుంటా ఎవడ్రాడు ఇలాంటి పని చేసినా ఎదవ ఎవడు నీ అంతటి నువ్వు ఒప్పుకుంటే నిన్ను మాత్రమే కొడతా లేకపోతే మొత్తం క్లాస్ అందరినీ ఉత్తికి ఉత్తికి ఆరేస్తా మీరు దేని గురించి మాట్లాడుతున్నారు సార్ రేరే రేరే ఓవర్స్ మాట్లాస్ వద్దురా నేను దేని గురించి మాట్లాడుతున్నానో ఇక్కడ అందరికి బాగా తెలుసు చెప్పండి నేను జెసికా మేడం లవ్ చేసుకుంటున్నావు రూమర్ క్రియేట్ చేసింది ఎవరు జెసికా మేడంకి మీకు ఎలా సింక్ అవుతుంది సార్ ఓ బాత్రూమ్ లో జెసికా లవ్స్ ఆనంద్ అని రాసి పెద్ద హార్ట్ వేసి మధ్యలో బాణం కూర్చోంది అది వేసింది నువ్వే కదా సార్ నేను కాదు సార్ ఎవడు మీ హ్యాండ్ రైటింగ్ ఏ సార్ ఎవడు రాడు సార్ జెసికా మేడం ఎక్కడ మీరెక్కడ సార్ ఓ ఆ మ్యాప్ లో బ్రిటన్ ఎక్కడ ఉందారా తెలియదు సార్ బ్రిటన్ ఎక్కడుందో తెలియదు కానీ జెస్సికో ఎక్కడో మీరెక్కడో బట్టర్ఫ్లైస్ ఏం తక్కువ నేను జెసికా మేడం లవ్ అని అనుకునే వాళ్ళందరూ నిలబడనరా దీనికి ఛాన్సే లేదు ఇది జస్ట్ కట్టుకదనుకునేవాళ్ళు లేవనరా నుంచింటారు అందరు కూర్చోండి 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 వరల్డ్ సీరియస్ మ్యాటర్ తెలుసంట్రా మీకు జెసికా మేడం తెలిస్తే ఏం చెప్తారా సారీ మేడం మీరు నవ్వుకుంటూ మాట్లాడుకోవడం చూసి మీరిద్దరు పర్ఫెక్ట్ కప్పులు అనుకున్నావని చెప్తారా లేకపోతే ప్రిన్సిపల్ మేడం దగ్గరికి వెళ్ళి ఈ స్కూల్ కి రెండే పిల్లర్స్ ఒకటి సోషల్ టీచర్ ఇంకొకటి ఇంగ్లీష్ టీచర్ ఆ ఇద్దరికి పెళ్లి చేస్తే ఈ స్కూలే డెవలప్ అవుతుందని చెప్తారా చెప్పండి మాటలు పొట్టకొస్తే రాదు ఏంటి అరవింద్ సార్ బాగా హ్యాపీగా ఉన్నట్టు మేరే ఇంగ్లీష్ లో ఎయిటీన్ మార్క్స్ తెచ్చుకున్నాడు సార్ నేనున్నప్పుడు ఆరు మార్కులే వచ్చా సార్ అప్పుడు ఆరు ముందు ఒకటి పెట్టి పదహారు చేసేశాడు ఇప్పుడు పద్దెనిమిది అంటే ఖచ్చితంగా ఎనిమిది ముందు ఒకటి పెట్టి సార్ లేదు సార్ మహేష్ కి జెన్యున్ గానే మార్క్స్ వచ్చాయి సార్ మీ ప్రాబ్లం ఏంటో నాకు అర్థమైంది సార్ మీరున్నప్పుడు ఆరే వచ్చాయి జెసికా మేడం వచ్చిన తర్వాత పద్దెనిమిది అయ్యాయి అది చూసి మీ ఈగో హర్ట్ అయింది అందుకే నా దగ్గరకు వచ్చి కంప్లైంట్ చేస్తున్నారు అలా మాట్లాడతారు ఎడ్యుకేషన్ సిస్టం సార్ సిస్టం అంటే కంప్యూటర్ కంప్యూటర్ అంటే సిపియు కరెంట్ పోతే యూపీఎస్ అది కిక్కి కిక్కి అని సార్ ఎడ్యుకేషన్ సిస్టమ్ లో మీరు నేను కో ఎడ్యుకేషన్ గర్ల్స్ వాళ్ళ కోసం బాయ్స్ అందరూ ఉంటారు సార్ ఏంటయ్యా మార్క్స్ లో ఏముంది సార్ ఆర్య భట్టకే జీరో వచ్చింది జీరో రాలేదండి జీరో కనిపెట్టాడు వచ్చింది కాబట్టి సార్ కనిపెట్టాడు ఏంటయ్యా కనెక్షన్ కిడ్స్ అంటే పిల్లలు తమిళ్ లో నార్త్ ఇండియాకి వెళ్ళండి సార్ ఇదే పిల్లలు అక్కడ పద్దెనిమిది సార్ మీకు స్టూడెంట్స్ మీకు ఎందుకు ఇంత స్ట్రెస్ తీసుకుంటారు జాలిగా చదవండి మీరు ప్లే గ్రౌండ్కి వెళ్ళేటప్పుడు ఎంత ఎగ్జైట్మెంట్తో తో వెళ్తారో అంతే ఎగ్జైట్మెంట్ తో క్లాస్కి వచ్చి హ్యాపీగా చదువుకోండి ఈ పిల్లాని చూడండి చక్కగా చదివాడు ఇప్పుడు ఇరవై ఐదుకి పద్దెనిమిది మార్కులు తెచ్చుకున్నాడు దీని కారణం లేదు క్రెడిట్ వద్దు మహేష్ కష్టపడి చదివాడు

Anisha. Present, ma'am. Aditya. Present, ma'am. Anand. Present, ma'am. Students. Who is your favorite teacher? Anand sir. దానిమ్మకాయలు ఏంటక్క ఎంత గట్టిగా ఉంది దానిమ్మకాయ జాంకాయలు అమ్మ నా గర్ల్ ఫ్రెండ్ పిలుస్తుంది అమ్మా ఫేస్ కి గర్ల్ ఫ్రెండ్ ఆడ అలాగే వాగుతాడు గానీ నువ్వు ఏమా హాయ్ నమస్కారం నమస్కారం బాయ్ బాయ్ మమ్మీతో ఫ్రూట్స్ షాపింగ్ I was really impressed by the way you spoke for Mahesh. Academician Mark Robbins have written a theory about this. It is going to be implemented in the Cambridge University. But, nico, tell ya theory our uh, theory No, no, na ktilse. Mark Robinson no aveni ne no fullga chadhuvane. Varto kura. In fact, neer kura Oxford lo the not mani suggest che seno. Neer It's me. <laughs> <laughs> You're very funny, Guyana. Nita and I feel excited. Uh. You remind me of Frank every time <clears throat> when I see you. Frank? Frank, Yoru? My bestie, Anan. Rojo video called very close to me. Oh, boy. ప్రపంచం మొత్తం ఈ బాయ్ బెస్టీ గర్ల్ టార్చర్ తట్టుకోలేకపోతున్నావే నువ్వు కూడా ఒకసారి తనతో మాట్లాడాలి వద్దు వద్దు నువ్వు చెప్తుంటే నా మైండ్ లో విజువలే వస్తుంది ఇక మీద మనం థర్డ్ పర్సన్ గురించి మాట్లాడుకోవద్దు ఓకే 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 డాడ్ దిస్ ఇస్ ఆనంద్ హై అంకిల్ కమ్ ఆన్ జెసికా లెట్స్ గో దిస్ డిస్కస్టింగ్ పీపుల్ జెసికా it's okay you go cool. okay we must leave with you as soon as possible